Welcome to JP News.
Nellore జిల్లా రాపూరు మండలంలో దక్షిణ భారతదేశంలోని ఎక్కడా లేని విధంగా 12 కిలోమీటర్లు మట్టి కట్టతో నిర్మించిన కండలేరు జలాశయం. కండలేరు జలాశయం పూర్తి నీటి సామర్థ్యం 68 టీఎంసీలు కాగా ప్రస్తుతం 58.69 టీఎంసీలు నీరు నిల్వ ఉంది. మొందా తుఫాన్ కారణంగా 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కండలేరు జలాశయంకు భారీగా వరద వస్తుండటంతో మట్టి కట్టను పరిశీలించిన కండలేరు జలాశయం ఇంజనీర్లు కండలేరు జలాశయానికి ఎటువంటి ప్రమాదం లేదని, మట్టి కట్ట పటిష్టంగా ఉందని, కండలేరు జలాశయం సమీప గ్రామాలలోని ప్రజలు ధైర్యంగా ఉండవచ్చని, కండలేరు జలాశయం అధికారులు అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కండలేరు జలాశయం అధికారులు చంద్రశేఖర్, డిఈఈ రేవతి, డిఈఈ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రేవతి, కండలేరు డ్యాంలో డీఈగా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతము కండలేరు డ్యాంలో నీటి సామర్థ్యము 58.69 TMC, inflows 1880 క్యూసెక్లు, అవుట్ఫ్లోస్ 3900 క్యూసెక్లు. రిజర్వాయర్కి ఎటువంటి ప్రమాదం లేదు. ప్రజలు ఎటువంటి భయాందోళనకు గురి కావద్దండి. సిబ్బంది ఆల్వేస్ అందుబాటులో ఉన్నారు. ఇంజనీరింగ్ సిబ్బంది డే అండ్ నైట్ ఇక్కడ డ్యాంలో డ్యూటీ చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు.
నా పేరు చంద్రశేఖర్, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా కండలేరు డ్యాంలో పనిచేస్తున్నాను. ప్రస్తుతం కండలేరు డ్యాంలో 58.69 TMC of water నిల్వ ఉంది. ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్న తుఫాను కారణంగా కండలేరు డ్యాంకు ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేవు. మా సిబ్బంది ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు రాత్రి పగలు పనిచేస్తానున్నారు. ప్రజలు ఎలాంటి భయాందోళనకు గురి కావద్దని ఈ సందర్భంగా మనవి. ఇప్పుడు కొనసాగుతున్న తుఫాన్ సందర్భంగా ఎటువంటి డ్యామ్కి సంబంధించి ఎటువంటి ప్రమాదకరమైన పరిస్థితి లేదు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలాంటి పుకార్లు నమ్మవద్దు. దానికి తగిన చర్యలు, ఎలాంటి విపత్కరమైన పరిస్థితి వచ్చినా తగిన చర్యలు తీసుకొని ఇంజనీరింగ్ సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ ఎలాంటి భయాందోళనలకు గురి కావద్దని విజ్ఞప్తి.